ఇవాళ మేము ఇందుకే కేటీఆర్ అడుగుతున్నాడు, కూటమి ఎట్లా కడతారా మీరంతా, కేసీఆర్ను దించుడు కూడా అదో పెద్ద అంశమా అని. అవును, ఇవాళ కేసీఆర్ని దించుడు కాదు దంచుడు కూడా చేస్తాం నా కొడక. ఇవాళ నీ అయ్యా telangana కు పట్టిన శని, ఈ అయ్యా నీ అయ్యా telangana ప్రజల పాలిట కొరివి దయ్యం, నీ అయ్యా ఈ telangana ప్రజల రక్తాన్ని పీల్చుకొని తాగుతున్న రాక్షసుడు. నువ్వు నీ అయ్యా నీ నెత్తి మీద జుట్టు ఊసిపోతే దుబాయ్లో పోయి నాట్లు వేయించుకొచ్చుకున్న జుట్టు కూడా మా కష్టం. నీ అయ్య తాగే ఫారెన్ స్కాచ్ కూడా మమ్మల్ని దోసుకున్న సొమ్ము. ఇవాళ నువ్వు రాసుకుంటున్న నమస్తే telangana, నువ్వు చూపించుకుంటున్న T News, Gajwel farm house 1000 ఎకరాల భూమి మమ్మల్ని దోసుకున్న సొమ్మురా. అందుకే ఇవాళ Congress party, Telugu Desam party, CPI, Kodandaram గారు అందరు కలిసి ఇవాళ కుటుంబ telangana కూటమి అయిన టిఆర్ఎస్ ను కూల్చడానికి ప్రజా telangana కూటమి కట్టబోతున్నాం. నిన్ననే రాహుల్ గాంధీ దగ్గర ఢిల్లీకి పోయి అనుమతి తెచ్చినాం. రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ పెద్దన్నగా పాత్ర పోషిస్తుంది. కలిసి వచ్చే సోదరుల్ని కలుపుకుంటాం. కమ్యూనిస్టులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఉద్యమకారుడైన కోదండరామ్ గారు కావచ్చు, ఇంకా ఎవరైనా టిఆర్ఎస్ ను చీల్చి చెండాడి మన దగ్గరికి వస్తే వాళ్ళను కూడా కలుపుకొని ప్రజా telangana కూటమిని కడతాం. ఇక్కడున్న పాత్రికేయ మిత్రులు అక్కడక్కడ మహాకూటమి అంటారు. మహాకూటమి 2009లో కలిసి రాలి, దాని పేరు మహాకూటమి వద్దు, ప్రజా కూటమి, ప్రజా telangana కూటమి అది. ఎందుకంటే ఇవాళ కేసీఆర్ కుటుంబంలో కుటుంబ telangana కూటమిగా తయారైంది టిఆర్ఎస్. కాబట్టే ఇవాళ ప్రజా telangana కూటమిని కాంగ్రెస్ పార్టీ కడుతుంది, కలిసి వచ్చేటోళ్ళని కలుపుకుంటుంది, పెద్దన్న పాత్ర పోషిస్తుంది. telangana ఇచ్చిన పార్టీగా, telangana ప్రజల కష్టాలు తెలిసిన పార్టీగా, telangana ప్రజలకు మంచేందో చెడేందో అవగాహన ఉన్న పార్టీగా, 50 సంవత్సరాల సుదీర్ఘమైన అనుభవం ఉండి ఉత్తమ పార్లమెంటేరియన్గా, శాసనసభ్యుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా, కేంద్ర మంత్రిగా పనిచేసిన అనుభవజ్ఞుడైన జైపాల్ రెడ్డి గారు ఉన్నారు. నీతిమంతుడైన చిన్నాన్న ఉన్నాడు. 22 సంవత్సరాలు సుదీర్ఘంగా మంత్రి పదవి చేసిన జానన్న ఉన్నాడు. మనకు మహామహులైన అనుభవజ్ఞులైన నాయకులు ఉన్నారు. ఇక్కడ మా సోదరుడు సతీష్ గారు చూపిస్తున్నారు, కేసీఆర్ కొండగట్టు దగ్గర 62 మంది చచ్చిపోతే పలకరియనీకి ఓలే.
వాళ్ళ చుట్టం లక్ష్మీకాంతరావు గారు తల్లి చచ్చిపోతే చైనా నుంచి హుటాహుటిన ప్రత్యేక విమానం వేసుకొని వచ్చి ఆమెను వల్కరించాడు. ఇదే కాదు, మన పక్కూరే ఏందా రామేశ్వరరావు ఊరి పేరు కుడికిల్ల, కుడికిల్ల దొరుంటాడు రామేశ్వరరావు అని. ఆయనకు 60 ఏళ్ళు నిండినాయంటే షష్టి పూర్తి చేసుకుంటే చైనా నుంచి విమానం వేసుకొని వచ్చి శంషాబాద్ నుంచి చక్కగా దొరగారి షష్టి పూర్తికి పోయిండు. అయ్యా కేసీఆర్, నేను ఒక్క మాట అడుగుతున్నా, నీ బంధువైన దొర రామేశ్వరరావు షష్టి పూర్తి కంటే నీ బంధువైన లక్ష్మీకాంతరావు గారు నూరేళ్ళ వాళ్ళ తల్లికి నూరేళ్ళు నిండిపోయింది. ఆ తల్లి స్వర్గానికి పోవాలి మేము కోరుకుంటున్నాం. నీ బంధువు తల్లి నూరేళ్ళు నిండితే పోయి చూసి వచ్చినావు కదా. 62 మంది telangana బిడ్డల అమాయకులు నీ పరిపాలన వైఫల్యం వల్ల 12 లక్షల కిలోమీటర్లు, 12.5 లక్షల కిలోమీటర్లు తిరిగిన బస్సులో 150 మందిని ఎక్కించుకుంటే బ్రేక్ ఫెయిల్ అయ్యి లోయలో పడితే 62 మంది చచ్చిపోయారా. కనీసం ఒక కన్నీటి చుక్క గార్చడానికి, వాళ్ళ బతుకులు ఎట్లున్నాయని చూడడానికి, చివరి చూపుగా శవాలను చూడడానికి కూడా నువ్వు రాలేదంటే నా telangana బిడ్డల కోసం నేను కష్టపడుతున్నానంటే నమ్మాలనా? ఇవాళ ఆలోచన చేయండి. మనం నిజంగానే కేసీఆర్ బిడ్డలు మంచిగా ఉండాలి, కానీ ఒకవేళ అనుకోకుండా కేసీఆర్ బిడ్డలలో ఎవరైనా పోతే పోయి చూడకుండా ఉంటాడా? ఇవాళ దళితులు, గిరిజనులు, బలైన వర్గాల బిడ్డలు పోయిండ్రు కాబట్టే కనీసం ఆఖరి చూపు కూడా నువ్వు చూడడానికి రాలేదు. ఎందుకు రాలేదే అని మేము అడిగితే ఆయనకు చలిజ్వరం వచ్చింది అన్నాడు. నిజమే అనుకున్నా. టీవీ చూస్తుంటే ఓ దొంగ ఆయన యువతల నుంచి దూకి అవతలకు పోయిండు, సురేష్ రెడ్డి, కేఆర్ సురేష్ రెడ్డి అని. ఆ దొంగని కండువగప్తివి. ఇంకొక ఆయన ఉప్పల్ నుంచి పోయిండు, నాకు టికెట్ వచ్చేటట్లేదు అడ్లపోతున్నాను, ఆయన కండువ కప్తివి. ఓదేలకు టికెట్ ఇస్తా అని టికెట్ ఇవ్వకపోతే బాల్కసుమన్ పోతే అక్కడ ఉండే ప్రజలు పెట్రోల్ పోసి తగలబెడితే తిరగడానికి కష్టమయ్యి ఓదేలును పిలుచుకొని ఓదారుస్తే నీకు వచ్చిన తర్వాత ఇంత దోషి పెడతావు, ముద్ద పెడతావు ఉండు అని. పార్టీ ఫిరాయింపులకు సమయం ఉంటుంది, నీ పార్టీలో అసమ్మతి సెగలను ఆర్పోవడానికి సమయం ఉంటుంది. కానీ కొండగట్టు దగ్గర నిర్దాక్షిణ్యంగా ప్రాణాలు పోయిన పేదోళ్ళను పలకరించడానికి నీకు సమయం లేదంటే ఇక మనం ఎట్లా కేసీఆర్ చెప్పే telangana బిడ్డలమైతాం? ఈ telangana లో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉంటే మన బతుకులు ఎట్లుంటాయో కొండగట్టు దగ్గర చచ్చిపోయిన శవాల కుప్పని చూస్తే మీకు అర్థమవుతుంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.